కానీ మనుషుడు దేని కొరకు ప్రయాసపడుతుండు? ఆదివారం ఆరాధన కూడా రాకుండా ఏం చేస్తున్నారు? 6 రోజులు కష్టపడి పనిచేస్తున్నారు, 7వ రోజు కూడా పనే చేస్తున్నారు. కానీ ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు అందరూ ఒక మర్మం చెప్తున్నా మీకు, ఒక సీక్రెట్. ఇక్కడ ఏందనంటే, ఇక్కడ 6 రోజులు మాత్రమే పరలోకము నుండి, ఆకాశం నుండి వాళ్ళ కొరకు మన్నా కురిపించబడింది. అంటే శుక్రవారం వరకే. శనివారం రోజు అందరూ కూడా వాళ్ళు సమాజంగా దేవుని సంఘంగా కూడుకోవాలి, వాళ్ళు పోయి ఆ రోజు విశ్రాంతి దినం. అయితే దేవుడు అన్నాడు, మీకు 7వ రోజు కావలసిన ఆహారం కూడా 6వ రోజే కురుస్తుందని చెప్పాడు. అర్థమైందా మీ అందరికీ? మీరు 7వ రోజు పని చేయాల్సిన అవసరం లేదన్నాడు ఆయన వాళ్ళతోటి. మీరు 7వ రోజు పని చేయొద్దు, 6 రోజులే మీరు ఆహారాన్ని సమకూర్చుకొచ్చుకోవాలి. ఆకాశం నుంచి పడుతుంది, అందరూ కూడా పొద్దుగాలనే లేచి పోయి మీ యొక్క సర్వలల్లో మీ గిన్నెలల్లో వాటిని నింపుకొని రావాలి. ప్రతిరోజు ప్రయాసపడాలి మీరు. అయితే శుక్రవారం మాత్రం మీరు ఎక్కువగా కూర్చుకోవాలి దాంట్లో శుక్రవారం. ఎందుకంటే శనివారం రోజు మన్నా కురవదు. అందుకనే ముందు రోజే మీకు 2 రోజులు కలిపి ఒక్కటే రోజు మీకు నేను కురిపిస్తున్నాను అన్నాడు దేవుడు. ఆ విధంగా ఇజ్రాయేలీలు వాళ్ళు ఆ విధంగా మన్నా అనే ఆహారాన్ని సమకూర్చుకున్నారు. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఆత్మీయంగా మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలంటే, నీవు 6 రోజులు మాత్రమే పని చేయాలి, 7వ రోజు దేవునికి నీ సమయాన్ని ఇవ్వాలి. ఎందుకు? నేను 7వ రోజు కూడా మీరు పోయి పని చేస్తా అని నువ్వు పోతావు. కానీ దేవుడు ఏమంటుండంటే నీ టైం వేస్ట్ అని చెప్తుండు. ఎందుకంటే నేను 7వ రోజు కావాల్సింది నేను నీకు 6వ రోజే బ్లెస్సింగ్ ఇస్తున్నా అని చెప్తుండు ఆయన. హల్లెలూయా. నువ్వు 7వ రోజు మళ్ళీ నువ్వు ఆలోచించి నువ్వు పోయి నష్టపోవడం ఎందుకు అంటుండు? నా ఆజ్ఞను నువ్వు అతిక్రమించడం ఎందుకు అంటుండు ఆయన. నువ్వు నా ఆజ్ఞ ఒకసారి గట్టిగా చెప్పండి, కొంచెం గట్టిగా.